నమస్తే అండి, కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనము ప్రముఖ సుప్రసిద్ధ రచయిత్రి, చిత్రకారిణి శ్రీమతి మన్నెం శారదా గారు రచించిన విరిగిపడని శిఖరం అని ఆలోచింపజేసే కథను విందామండి. ఈ కథ యువ మాసపత్రికలో 1981లో ప్రచురించబడింది. ఇక కథలోనికి వెళ్ళిపోదామా అండి. ఆయన భోంచేస్తున్నారు. ఆయనకి ఎదురుగా మరో కుర్చీలో కూర్చుని ఆయన వంకే చూస్తున్నాను. ఆయన నన్ను గమనించడం లేదు. బాగా ఆకలిగా ఉందేమో త్వర త్వరగా తింటున్నారు. చూస్తుండగానే పచ్చడన్నం కూరన్నంలోంచి జంప్ చేసి పెరుగులో పడ్డారు. నేను అసహనంగా నిట్టూర్చాను. నోట్లో పెట్టుకోబోతున్న ముద్ద ఆపి కళ్ళెత్తి నా వంక చూశారు. చూసి చూడగానే నవ్వుతూ అర్థమైంది అన్నారు. అబ్బా ఇప్పటికీ అన్నాను నిష్ఠూరంగా. నిజంగా ఆడపిల్ల తల్లివనిపించుకున్నావు, ఎందుకంత కంగారు? ఈ సంబంధం కాకపోతే మరొకటి నిర్లక్ష్యంగా అన్నారు. నిజమేననుకోండి, కానీ ఎందుకో పెళ్లికొడుకు నన్ను చాలా ఇంప్రెస్ చేశాడు. డబ్బు హోదా ఉన్నవాళ్ళని, ఎర్రగా బుర్రగా ఉన్నవాళ్ళని మనం తేగలం, కానీ సంస్కారవంతుడు దొరకడం అదృష్టం కాదు. పెద్ద ఉద్యోగంలో ఉన్నప్పటికీ అతని సింప్లిసిటీ, పెద్దల పట్ల వినయం, ఎదుటివారిని గౌరవించే విధానం, వాటన్నింటినీ మించి కట్నం వద్దనటం ఆయన నవ్వుతూ పూర్తి చేశారు. అది నిజమే. ఈ రోజుల్లో కుటుంబాన్ని, అమ్మాయిని చూసి ఎవరండి చేసుకుంటున్నది అన్నాను. ఆయన నవ్వుతూ అవునన్నట్లుగా తల పంకించారు. ఇంతకీ అసలు సంగతి చెప్పేరు కాదు, వాళ్ళ నుంచి కబురేదైనా వచ్చిందా అన్నాను ఆతృతగా. ఆ ప్రొద్దుట పెళ్లికొడుకు తండ్రి ఫోన్ చేశాడు, ముహూర్తం చూసుకోమని. హమ్మయ్యా అన్నాను సంతోషంగా. ఆయన ఆ రోజు న్యూస్ పేపర్ తీసుకుని బెడ్రూంలోకి వెళ్ళిపోయారు. నేను డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి వంటగది సర్దుతున్నాను. యాంత్రికంగా పనులు చేసుకుపోతున్నా నా మనసు ఆనందంతో ఉక్కిరి బిక్కిరవుతున్నది. సిద్ధార్థ నా అల్లుడు కాబోతున్నాడన్న విషయం నాకు ఎనలేని సంతోషాన్ని కలగజేస్తున్నది. మాటిమాటికి నా మనసు సిద్ధార్థని గాయత్రిని పక్కగా పెట్టి ఊహించి మురిసిపోతున్నది. ఎందుకో తెలియదు, అతని పట్ల నాకు విపరీతమైన అభిమానం ఏర్పడింది. అతడు మంచి హోదాలో ఉన్నాడన్నది, చూపులకు ఆరోగ్యంగా అందంగా ఉన్నాడన్నది నా అభిమానానికి కారణాలు కాదు. మొదటి నుండి మేనర్స్, డిసిప్లిన్ అంటే చచ్చిపడే నాకు అతనిలో అవి కొట్టొచ్చినట్లు కనపడేసరికి నాకు కాదగ్గా అల్లుడు తనేనని మనసు అదే పనిగా ఘోషించింది. గాయత్రిని చూపించినప్పుడు అతడు అందరిలా చిల్లర ప్రశ్నలు వేయలేదు. ఎంఏ లిటరేచర్ చేసిన గాయత్రిని సాహిత్యం గురించి అడిగాడు. గోల్డ్ మెడలిస్ట్ అయిన నా కూతురికి కాంపిటీటివ్ ఎగ్జామ్స్ పట్ల ఎందుకు ఇంట్రెస్ట్ లేదని ప్రశ్నించాడు. పెళ్లి పట్ల ఎలాంటి అభిప్రాయం ఉన్నది సుతిమెత్తగా సూచనప్రాయంగా అడిగి తెలుసుకున్నాడు. అలా అడుగుతున్నప్పుడు అతను పెళ్లి కొడుకు హోదా ప్రదర్శించలేదు.
కొంతమంది మగపిల్లల్లా సోఫాకి చేరబడి తాళాలు తిప్పుతూ బడాయి చూపించలేదు. ఎన్నాళ్ళకో కనబడ్డ స్నేహితుడిలా ఎంతో గౌరవంగా కూర్చుని గాయత్రికి మాత్రం వినిపించేంత గొంతుతో మార్దవంగా మాట్లాడాడు. నీటుగా నున్నగా దువ్విన క్రాఫు, తెల్లటి బట్టలు, నున్నగా మెరుస్తున్న బూటు అతని క్రమశిక్షణను తెలియజేస్తున్నాయి. మధ్యలో ఆ గదిలోకి మా వారెందుకో వెళ్ళినప్పుడు వినయంగా లేచి నిలబడ్డాడు. కాఫీ అందించేందుకు నేను ట్రే తీసుకువెళితే విష్ చేసి నవ్వాడు. అతని తల్లిదండ్రుల ప్రసక్తి వచ్చినప్పుడు వారి పట్ల అతను మాట్లాడిన మాటలలో ఎంతో ఆప్యాయత కనిపించింది. అతను లేచి వెళుతున్నప్పుడు ఆ నడక ఎంతో టీవీగా ఉంది. ఆ అడుగులు ఎంతో డిసిప్లిన్డ్గా నిదానంగా ఉన్నాయి. ఇన్ని రకాలుగా నా మనసును ఆకర్షించిన సిద్ధార్థ నాకు కొన్ని రోజుల్లో అల్లుడిగా ఈ ఇంటికి రాబోతున్నాడన్నది నా జీవితాశయం నెరవేరినంత హాయిగా ఉంది. హాల్లోకి వచ్చాను. గాయత్రి గదిలో ఇంకా లైటు వెలుగుతోంది. ఇంకా చదువుకుంటోంది కాబోలు. అమ్మా, ఒకసారి ఇలా వస్తావా? నా అడుగుల చప్పుడు విని పిలిచింది. లోపలికి వెళ్ళాను. ఏమిటి అన్నాను మంచం మీద కూర్చుంటూ. గాయత్రి ఒక్క క్షణం మాట్లాడలేదు. ఏదో చాలాసేపటి నుండి తీవ్రంగా ఆలోచిస్తున్నట్లు దాని ముఖం వాడి ఉంది. ఏమై ఉంటుంది అని ఆలోచిస్తున్న నేను, నాకీ పెళ్లి ఇష్టం లేదమ్మా అన్న దాని మాటలకు మంచం కింద బాంబు పేలినట్లు ఉలిక్కిపడ్డాను. వెంటనే తెల్లబోయాను. ఆ పైన కోపం ముంచుకొచ్చేసింది. ఎందుకని అన్నాను తీవ్రంగా. నా గొంతులోని తీవ్రతకి అది జంకినట్లుంది. మాట్లాడకుండా కూర్చుంది. ఒక్క క్షణం నా తొందరపాటుకి సిగ్గుపడ్డాను. గాయత్రి చిన్నపిల్ల కాదు. ఇంగ్లీష్ లిటరేచర్తో ఎంఏలో యూనివర్సిటీ ఫస్ట్ సాధించింది. ఒక విమెన్స్ కాలేజీలో లెక్చరర్గా బాధ్యతాయుతమైన ఉద్యోగం చేస్తున్నది. పైగా నా కూతురని గొప్ప చెప్పుకోవడం కాదు గాని అది చాలా డిసిప్లిన్డ్గా పెరిగింది. ఎక్కడెలా మసులుకోవాలో, ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో దానికి తెలిసినంతగా నాకు కూడా తెలియదు. అలాంటి ఎదిగిన పిల్ల మీద ఎగిరిపడటం నాకే చిన్నతనం అనిపించింది. అందుకే నా తప్పును సరిదిద్దుకుంటూ లాలనగా దాని తల మీద నిమురుతూ అన్నాను, చాలా మంచి సంబంధం గాయత్రి. పెళ్లి కొడుకుని నువ్వు కూడా చూశావుగా. మన్మధుడు కాకపోయినా ఎత్తుకి తగ్గ లావుతో ఆరోగ్యంగా ఉన్నాడు. చక్కటి ఉద్యోగం, వీటన్నిటినీ మించిన సంస్కారం. నీకెందుకు నచ్చలేదు? గాయత్రి మెల్లగా అంది. నచ్చలేదని ఎవరన్నారు? అతనికి కాబోయే భార్య నిజంగా అదృష్టవంతురాలు. అతను నిన్ను పెళ్లి చేసుకునేందుకు ఇష్టపడ్డాడు. ముహూర్తాలు కూడా పెట్టుకోమని కబురొచ్చింది. ఆ అదృష్టం నీదే అవబోతున్నది. లేదమ్మా, నేను రాజేంద్రని చేసుకోవాలని ఎప్పుడూ నిర్ణయించుకున్నాను. ఎవరతను అన్నాను ఓర్పుగా. అతను పోస్ట్ గ్రాడ్యుయేషన్లో నా క్లాస్మేట్. ప్రస్తుతం ఇక్కడే ఆంధ్రా బ్యాంకులో ప్రొబేషనరీ ఆఫీసర్గా ఉన్నాడు. మీ ఇద్దరూ ప్రేమించుకున్నారా?
గాయత్రి తలదించుకుంది. ప్రేమంటే ఏమో, అదేం తెలీదు నాకు. మేమొకరినొకరు లైఫ్ పార్ట్నర్స్ కావాలనుకున్నాం. నాకు చాలా ఆశ్చర్యమనిపించింది. గాయత్రి తన వయసుకు మించి రిజర్వ్డ్గా ఉంటుంది. దానికి గర్ల్ ఫ్రెండ్స్ లేరు. అలాంటిది ఒక లవర్. నేను కొంచెం నిస్పృహగానే అన్నాను. సరే గాయత్రి, మీ నాన్నగారికి కూడా చెబుతాను. పెద్దవాళ్లం, పిల్లల భవిష్యత్తు బాగుండాలనే ఆదుర్ద కొద్దీ ఎన్నో ఊహించుకుంటాం. నడక నేర్పిన వాణ్ణి పడిపోతాడనే భయంతో ఎత్తుకు తిప్పడం ధర్మం కాదు. మీ భవిష్యత్తు మీరుగా నిర్ణయించుకున్నప్పుడు అంగీకరించి అక్షింతలు వేయడమే శ్రేయస్కరం. నా మాటలలో దానికి నిష్ఠూరం ధ్వనించిందేమో, కాసేపు మాట్లాడలేదు. నా గుండెలో చెప్పలేని బరువు. గాయత్రిని మెడలు వంచి సిద్ధార్థకిచ్చి చెయ్యాలన్నంత తెగింపు. కానీ సంస్కారం అడ్డొచ్చి నా ఆవేశాన్ని నొక్కి పెడుతున్నది. అమ్మా, నువ్వొక్కసారి రాజేంద్ర అమ్మగారితో మాట్లాడాలి. ఎందుకు? పెళ్లి విషయం మీ పెద్దవాళ్ళు కదిలిస్తే బాగుంటుందని రాజేంద్ర అన్నాడు. నాకు చెప్పలేని ఆవేశం పొంగుకొచ్చింది. ఓహో, మగ పెళ్లి వారి టీవీ వలకబోస్తున్నాడా అన్నాను వెటకారంగా. కాదమ్మా, ఆమె అదో రకమట. ఆమెకు ఇష్టం లేని ఏ పని చేసినా హిస్టీరికల్గా ఫీలయ్యి గోల చేస్తుందట. ఆ పైన ఫెయింట్ అయిపోతుందట. అందులో ఇది పెళ్లి విషయం. అందుకే ఆమెను కన్విన్స్ చేసి ఆమె ఇష్టప్రకారమే జరుగుతుందనిపిస్తే. నా ముఖంలోకి చూసి ఆగిపోయింది గాయత్రి. ఒకవేళ ఆమె కన్విన్స్ కాకపోతే రాజేంద్ర నిన్ను పెళ్లి చేసుకోడా? గాయత్రి మాట్లాడలేదు. చూడు గాయత్రి, మీరిద్దరూ పెద్దల ప్రమేయం లేకుండానే ప్రేమించుకున్నారు. పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. సిద్ధార్థ లాంటి మంచి యువకుణ్ణి కాదంటున్నావనే నాకు రవ్వంత బాధగా ఉంది. గాని అన్ని విధాలా అన్నీ తెలుసుకున్న విద్యావతివి. నీవు ఎన్నుకున్న యువకుణ్ణి అల్లుడిగా అంగీకరించడానికి నాకెలాంటి అభ్యంతరమూ లేదు. పెద్దలకి చెప్పడం, వారి అంగీకారం తీసుకోవడం ఉభయత్రా మంచిదే. ఒకవేళ మేము అంగీకరించని పక్షంలో ధైర్యంగా మీరు నిలబడి పెళ్లి చేసుకోలేని పక్షంలో దానంత సిగ్గుచేటైన విషయం మరొకటి లేదు. గాయత్రి మౌనాన్ని ఆశ్రయించింది. సరే, ఆ అడ్రస్ ఇవ్వు, ప్రయత్నిస్తాను అన్నాను లేస్తూ. గాయత్రి ఇచ్చిన అడ్రస్ ప్రకారం అక్కడికి చేరుకున్నాను. కొంచెం ఎత్తు మీద అధునాతనంగా కట్టబడి ఉందా ఇల్లు. గేటు తీసుకుని లాన్లోకి వెళ్ళాను. ఎదుటగా భౌభౌమంటూ ఎర్రబడి చూస్తున్నది ఆల్సేషియన్ కుక్క. భయంగా నిలబడిపోయాను. దాని అరుపులకు ఒక యువకుడు బయటకు వచ్చి దాన్ని జూలీ చుప్ అంటూ నా వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. ఈనాటి నవనాగరికతకు లక్షణంగా హిప్పీ స్టైల్లో జుట్టు, మూతి క్రింది దాకా దిగిన ఒత్తైన మీసాలు, బలంగా చురుకుగా ఉన్నాడు. మీ పేరు అన్నాను అనుమానంగా. రాజేంద్ర. మీకు ఎవరు కావాలి అన్నాడు. నేను నవ్వుతూ నా పేరు జానకి, గాయత్రికి తల్లినవుతాను అన్నాను. అతనీసారి నవ్వుతూ హల్లో అన్నాడు పరిచయంగా.
నాకు కొద్దిగా అవమానం అనిపించింది. అతడు గౌరవంగా పెద్దదాన్నైన నన్ను చూసి నమస్కారం అంటే సంతోషమనిపించేది. అందరూ నా పద్ధతిలోనే ఉండాలనుకోవటం సబబు కాదని మనసును సమర్థించుకున్నాను. Mummy, somebody came for you అంటూ లోపలికి కేకపెట్టి రండి అంటూ డ్రాయింగ్ రూములోకి తీసుకెళ్ళాడు. డ్రాయింగ్ రూము అప్ టు డేట్గా ఉంది. నేల మీద మెత్తటి కార్పెటు, కిటికీలకు అందమైన పలుచని తెరలు, లేత ఆలివ్ గ్రీన్ రంగులో మెరుస్తున్న డిస్టెంపర్ చేసిన గోడలు, టీవీ సెట్టు, రేడియోగ్రామ్ ఆ గదికి అందం తెచ్చాయి. రాజేంద్ర రేడియోగ్రామ్ ఆన్ చేశాడు. నేను అతని కదలికలు పరిశీలిస్తున్నాను. అతడు నాతో ఏం మాట్లాడలేదు. గ్రామ్లో వస్తున్న పాశ్చాత్య సంగీతానికి అనుగుణంగా తలూపుతూ ఏదో మ్యాగజైన్ తిరగేస్తున్నాడు. ఇంతలో అడుగుల సవ్వడి వినిపించి అటు తిరిగాను. ఇంచుమించు నా వయసు స్త్రీ, నాకన్నా అధునాతనంగా అలంకరించుకుని ఆ గదిలోకి వచ్చింది. మీట్ my mother Shyamala అన్నాడు రాజేంద్ర. నేను లేచి నిలబడి నమస్కారం అన్నాను. కూర్చోండి అంది ఆమె ప్రతి నమస్కారం చేస్తూ. రాజేంద్ర ఆ గదిలోంచి వెళ్ళిపోవటం నేను గమనిస్తూనే ఉన్నాను. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అతడు నేనెవరో పరిచయం చేయకుండా తప్పించుకున్నాడు. ఈ రకమైన పిరికితనమున్న మగవాళ్లంటే నాకు పరమ అసహ్యం. మీరెవరో నాకు తెలిసినట్లు లేదు. ఆలోచనల నుండి బయటపడి ఆమె వైపు చూశాను. విశాలమైన కళ్లను కాస్త అరమోడ్పుగా ఉంచి చిన్నగా నవ్వింది ఆమె. బిగుసుకుని ఉన్న ఆమె మెడనరాలు ఆమెలోని అహంభావానికి ప్రతీకల్లా కనిపించాయి నాకు. వెంటనే నా ఆలోచనలు చాలా వెనక్కు పరిగెత్తడం ప్రారంభించాయి. అవును, అవును, ఆ శ్యామలే. నాకు వెంటనే ఎక్కడలేని ఉత్సాహము వచ్చేసింది. శ్యామల, నన్ను గుర్తుపట్టలేదు? మనమిద్దరము 25 ఏళ్ల క్రితం ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ చేశాం. పైగా హాస్టల్ మేట్స్ మీ అన్నాను. అయితే శ్యామల ఇబ్బందిగా ముఖం పెట్టి నాకు గుర్తు రావటం లేదండి అంది. నా పేరు జానకి. 2 ఏళ్లు కలిసి ఒకే రూములోనే ఉన్నాము. పోనీ జయరాం గుర్తున్నాడా అన్నాను. ఈసారి ఆమె నా వంక చురుగ్గా చూసి, చాలా సంవత్సరాలు గడిచిపోయాయి, కాస్త గుర్తొస్తున్నది అంది జ్ఞాపకం తెచ్చుకుంటున్నట్లు నటిస్తూ. జయరాం పేరు ఆమెపై టానిక్కులా పనిచేయడం నాకు నవ్వు తెప్పించినా నేను వచ్చిన పని వేరుగా ఉండటం వల్ల దాన్ని అదుపులో పెట్టుకున్నాను. ఆ, ఇంతకు నా అడ్రస్ ఎలా తెలిసింది అంది. నాకు కూడా నీ గురించే తెలియదు. కాస్త పిల్లలు పని కల్పించారు, అందువల్ల రావలసి వచ్చింది. ఇక్కడికి వచ్చే వరకు నువ్వు రాజేంద్ర తల్లివని నాకు తెలియనే తెలియదు. రాజేంద్ర నీకు తెలుసా అంది బ్రుకుటి ముడిచి. నిన్నటి వరకు తెలియదు. రాత్రి నా కూతురు గాయత్రి చెప్పింది. ఆమె మాట్లాడకుండా చూస్తున్నది. నేనే తిరిగి మొదలుపెట్టాను.
గాయత్రి రాజేంద్ర క్లాస్మేట్స్ అట. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకున్నట్లు తెలిసింది. మన అంగీకారం కోసం ఎదురుచూస్తున్నారు. శ్యామల ముఖం ఎర్రబడింది. ఆ ప్రేమదేముందిలే, కాలేజీకెళ్ళి పాఠాలతో పాటు అది మొదలు పెడతారు. పెళ్ళంటే ఎన్ని చూడాలి అంది కాస్త చులకనగా. నాకు బాధ కలిగింది. అయినా దాన్ని కప్పిపుచ్చుకుంటూ, అలా తీసేయకు, వాళ్ళు మరీ చిన్నపిల్లలు కారు బాధ్యతారహితంగా ప్రవర్తించేందుకు. ఒకరంటే మరొకరికి ఇష్టమున్నప్పుడు, వాళ్ళకి మరో అడ్డు లేనప్పుడు వాళ్ళ పెళ్ళికి అభ్యంతరమేమిటి అన్నాను. నీకేం ఆడపిల్ల తల్లివి, ప్రేమ పేరుతో పైసా కట్నం లేని అల్లుడు దొరికితే ఎగరేసుకుపోవాలని చూస్తున్నావు. నాకు వెనుక ఇద్దరు కూతుళ్ళున్నారు, వాళ్ళకి నేను కట్నం ఇవ్వాల్సి ఉంటుంది అంది శ్యామల మోటుగా. నేను దెబ్బతిన్నట్లు చూశాను. శ్యామల, కొంచెం జాగ్రత్తగా మాట్లాడడం మంచిది. నీ కొడుకుని కట్నం లేకుండా ఎరవేసి తీసుకుపోవాలని రాలేదు నేను. నీ కొడుకు కంటే అన్ని విధాలా యోగ్యుడు నా కూతుర్ని కట్నం లేకుండా చేసుకుంటానన్నా అది వదులుకోవడానికి సిద్ధపడి ఇటు వచ్చాను. అంత అవసరమేమిటో శ్యామల వెటకారంగా అడిగింది. అవసరం కాదు, పిచ్చి. ప్రేమించిన వాణ్ణే పెళ్లి చేసుకోవాలనే వెర్రి సిద్ధాంతం పెట్టుకున్న నా కూతురికి అంతకంటే మంచివాడు దొరికినప్పుడు పాతవాణ్ణి వదిలేయాలన్న విషయం తెలియదు అన్నాను కసిగా. శ్యామలకి ఆ మాట ఎక్కడ తగలాలో అక్కడే తగిలింది. విసురుగా పైకి లేచింది. ఏది ఏమైనా మా వాడికి మీ అమ్మాయిని చేసుకోవడం అసంభవం. మా స్టేటస్కి తగినదే చేస్తాం. నా మాట ఏనాటికి వాడు కాదనడు అంది గట్టిగా నొక్కి పలుకుతూ. మంచిది, నువ్వు రాజేంద్ర తల్లివని తెలిస్తే నీ స్టేటస్ ముందే ఊహించి ఇక్కడి దాకా వచ్చి ఉండేదాన్ని కాదు. ఆడపిల్లతో ప్రేమ వ్యవహారం సాగించి అమ్మ దగ్గర నోరెత్తలేని ప్రబుద్ధుడు నాకు అల్లుడు కావడం సిగ్గుచేటు. ఈ మాటలు ప్రక్క గదిలో రాజేంద్రకు వినిపించాలనే గట్టిగా అని బయటకొచ్చేశాను. నా మనసు వెగటుగా అయిపోయింది. గాయత్రి ప్రొద్దుట నుండి నన్ను పరిశీలిస్తున్నది. నేనేం చెబుతానోనని అది ఆతృత పడుతున్నదన్న విషయం నాకు అర్థమవుతూనే ఉన్నది. నువ్వు పిరికివాణ్ణి ప్రేమించావు అని ఎలా చెప్పాలి? అందుకే మౌనం వహించాను. అయితే 2 రోజుల తర్వాత దానికి సమయం దొరికింది. మా వారు సాయంత్రం క్యాంపుకు వెళ్ళటంతో మేమిద్దరమే మిగిలాం. అప్పటికీ దాని నుంచి తప్పించుకునే ఉద్దేశంతో డాబా మీదికి వెళ్ళి నవల చదువుకుంటూ కూర్చున్నాను. మెల్లగా అడుగుల సవ్వడి వినిపించింది. తల ఎత్తి చూశాను. గాయత్రి. ఏం తోచడం లేదా అన్నాను నవ్వుతూ. ఊహు అంది. పిక్చర్కి వెళ్దామా? వద్దు, నీతో మాట్లాడాలని అంది మరో కుర్చీ లాక్కుని కూర్చుంటూ. నేను మౌనంగా చదువుతున్న నవల పక్కన టీపాయి పైన ఉంచి, రాజేంద్ర తల్లి నాకు పరిచయస్తురాలే. నేను చదువుకునే రోజుల్లో ఆమె నా క్లాస్మేటే కాక హాస్టల్లో 2 ఏళ్లు రూమ్మేట్ కూడాను అన్నాను ప్రస్తావనకి నాందిగా. గాయత్రి ముఖం విప్పారింది. అవునా అన్నట్లు నవ్వబోయి నా ముఖం చూసి ఆగిపోయింది. ఇక్కడ రాజేంద్ర తల్లి గురించి కొంత నీకు చెప్పాలి.
తర్వాత నేను వెళ్ళిన సంగతులు చెబుతాను. ఆమె పూర్వకథ ఎందుకు చెబుతున్నానంటే నీవు వెళ్ళాలనుకుంటున్న ఆ ఇంటి మనుషులు ఎలాంటివారో నీకు తెలియటం మంచిదని. గాయత్రి వింటున్నది. శ్యామల అంటే రాజేంద్ర తల్లి ఎంఏలో నాతో పాటు వచ్చి చేరింది. నాకిప్పటికీ గుర్తు, జాయిన్ అవ్వడానికి వచ్చినప్పుడు వాళ్ళ ఊరిలో బిఏ చేసిన పల్లెటూరి తత్వం ఆమెను పూర్తిగా విడనాడలేదు. కాస్త గట్టిగా రిబ్బను పెట్టిన జడ, పొట్టి పరికినీలు, జోకాలు, ఎవరు పలకరించినా గట్టిగా మాట్లాడటం, జేబురుమాల్లో డబ్బులు చుట్టుకోవటం చాలా అమాయకంగా అనిపించింది. అయితే 2-3 నెలల్లో ఆమె స్వరూపమే మారిపోయింది. జడలు పొడవుగా పెంచి ట్రిమ్ చేసిన గోళ్ళు, హై హీల్స్, మాటలు తుంచి స్టైల్గా మాట్లాడటం, మగపిల్లలతో పరిచయాలు. అసలు అంత త్వరగా అంత మార్పు ఎవరిలో చూడము. ఇంత ఖచ్చితంగా ఆమెను నేను గమనించడానికి గల కారణం ఆమె నా రూమ్మేట్ కావటమే. క్లాసులో కూడా అబ్బాయిలను, ప్రొఫెసర్స్ని ఆకర్షించాలని తెగ ప్రయత్నించేది. చివరికి ఆమె దృష్టి జయరాజ్ మీద పడింది. జయరాజ్ చాలా అందగాడనే చెప్పాలి. అతని తండ్రి హిందూ, తల్లి ఆంగ్లో ఇండియన్. ఈ రెండు కలయికల వల్ల ఏర్పడిన వినూత్న సౌందర్యం అతనిది. నీలి కళ్ళు, నల్లటి ఉంగరాల క్రాఫు, బలిష్టమైన శరీరం, గోధుమ రంగు, ఎలాంటి వారైనా మరోసారి వెనక్కి తిరిగి చూడాలనిపించే అందమతనిది. దానికి తోడు అతను గిటార్ చాలా చక్కగా వాయించగలడు. చాలామంది అమ్మాయిలకు అతను ఆరాధ దైవం. ఒకసారి ఏదో కల్చరల్ ఫంక్షన్లో అతను బ్రహ్మాండంగా గిటారు వాయించాడు. ఆ అదను చూసుకుని శ్యామల అతన్ని పొగిడేసింది. ఆ విధంగా అతనితో ఏర్పడిన పరిచయాన్ని నెల రోజుల్లోనే గట్టి అనుబంధం చేసేసింది. రోజూ అతనితో బీచ్ ఒడ్డున షికార్లు, సినిమాలు, ఒకటనేమిటి అతనే లోకంగా మసలడం ప్రారంభించింది. శ్యామల నా రూమ్మేట్ కావటాన మరికొన్ని విషయాలు కూడా తెలిసాయి. ఆమెకు ఒక బావ ఉన్నాడు. అతను స్టేట్స్లో డాక్టరు. శ్యామల్ని అతనికిచ్చి పెళ్లి చేయాలని ఆమె తల్లిదండ్రులు ఆశించారు. అయితే అతని తల్లి ఇందుకు ఇష్టపడలేదు. స్టేట్స్ నుంచి వచ్చిన డాక్టర్ కొడుకుని చాలా పెద్ద మొత్తంలో అమ్మాలని ఆవిడ ఆశ అని శ్యామలే చెప్పింది. మీ బావేమంటారు? అడిగాను నేను. తల్లి మాటలకు ఎదురు చెప్పడు అంది శ్యామల. మరి ఈ లెటర్స్ రాయడంలో ఆంతర్యం? అతని దగ్గర నుండి రెగ్యులర్గా వచ్చే ఉత్తరాల సంగతి అడిగాను. నన్ను పెళ్లి చేసుకోనంత మాత్రాన శత్రువైపోతాడా? ఊరికే ఫ్రెండ్లీ ఉత్తరాలు రాస్తాడు అంది. చిత్రమేమిటంటే జయరాజ్తో పరిచయం పెరిగిన తర్వాత కూడా ఆమె వాళ్ళ బావకి లెటర్స్ రాయడం మానలేదు. కాలేజీ అంతా జయరాజ్ శ్యామల ప్రేమ వృత్తాంతం తెలిసిపోయింది. అందరూ ఇదే టాపిక్. అయితే శ్యామల అదేం పట్టనట్లు ప్రవర్తించేది. శ్యామల, ఇదేం బాగుండలేదు అన్నాను ఒకసారి రాత్రి 10 గంటల తర్వాత రూముకు చేరిన శ్యామలనుద్దేశించి. ఏది బాగుండలేదు? భుజాలు ఎగరేస్తూ నిర్లక్ష్యంగా అడిగింది. నాకు బాగా కోపం వచ్చింది. అయినా తమాయించుకుంటూ అన్నాను. అదే జయరాజ్ గురించి నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా?
అనుకోని నీకెందుకంత బాధ? అంటే వాళ్ళనుకునేవన్నీ నిజమేనన్నమాట. శ్యామల నవ్వింది. పిచ్చి జానీ, నీకన్నా వాళ్లే తెలివైన వాళ్ళు. రూమ్మేట్ అయ్యుండి ఈ మాత్రం గ్రహించలేదంటే ఇంకేం చెప్పను. ఒక అమ్మాయి అబ్బాయి రాత్రింబవళ్ళు ఒకరి చుట్టూ ఒకరు ఎందుకు తిరుగుతారు? It is all love you know అంది. జయరాజ్ క్రిస్టియన్ అన్నాను. శ్యామల పగలబడి నవ్వింది. You are really innocent. ప్రేమకు ఎల్లలు లేవు my dear sweet Johnny. అవన్నీ చూసుకుంటే అది రియల్ లవ్ కాదు. మరింకా నేనేం మాట్లాడలేదు. ఆ 2 ఏళ్లు జయరాజే శ్యామలగా, శ్యామలే జయరాజుగా హుషారుగా కాలం గడిపారు. నాకొకటి మాత్రం సందేహంగా ఉండేది. జయరాజు లాంటి అందమైన యువకుడు శ్యామలలో ఏం చూసి ప్రేమించినట్లు? శ్యామలలో తెచ్చిపెట్టుకున్న అందమే గాని స్వతః సిద్ధమైనదేమీ లేదు. నలుగురిని ఆకర్షించడానికి ఆమె చాలా శ్రద్ధగా తయారయ్యేది. అన్నీ తెలిసినట్లు ఉండాలని తెగ ప్రయత్నించేది. కానీ నిజానికి చాలామంది ముందు ఆమె తీసికట్టు. ఆమెకు తెలిసింది కూడా చాలా తక్కువ. అయితేనేం లవ్ is blind అన్నారు కదా అని సమర్థించుకున్నాను. ఫైనల్ ఎగ్జామ్స్కు ముందు శ్యామల హడావిడిగా వాళ్ళ ఊరు బయలుదేరింది. ఇప్పుడెందుకు పరీక్షల ముందు అన్నాను. అర్జెంటుగా రమ్మని లెటర్ వచ్చింది అంది. అంతకు మించి నేను అడగలేదు, ఆమె చెప్పనూ లేదు. శ్యామల వెళ్ళిపోయింది. శ్యామల వెళ్ళిన 4 రోజులు కనుక్కుంటాను. జయరాజు స్కూటర్ మీద వెళ్తుంటే బీచ్ రోడ్లో యాక్సిడెంట్ అయ్యింది. అతనికి బాగా దెబ్బలు తగిలాయని తెలియగానే మేమంతా చూడడానికి హాస్పిటల్కి వెళ్ళాము. సున్నితంగా ఉండే అతని ఒళ్ళంతా బ్యాండేజీలతో నిండిపోయింది. అతన్నా పరిస్థితుల్లో చూడడానికి మేమెంతగానో బాధపడ్డాం. జయరాజు నా వంక మౌనంగా చూశాడు. ఆ చూపులో ప్రశ్న ఉంది. అతనికి కావలసిన వ్యక్తి అక్కడ కనపడటం లేదనేమో. అందుకే అన్నాను, శ్యామల ఊరెళ్ళింది, మీకు తెలిసే ఉంటుంది. అతను తెలియదన్నట్లు తల ఊపాడు. చాలా అర్జెంటుగా వెళ్ళింది, మీతో చెప్పే టైం లేకపోవచ్చు అన్నాను, జయరాజుకి కూడా చెప్పి వెళ్ళలేదనే ఆశ్చర్యాన్ని దాచుకుని. ఆ రాత్రి శ్యామల వచ్చింది. ఎంతో ఉత్సాహం, ఆనందం మూటకట్టుకొచ్చిన దానిలా ఆమె కళ్ళు మెరుస్తున్నాయి. హుషారుగా నవ్వుతూ ఏమేమిటో చెబుతున్నది. జయరాజు విషయం ఎలా చెప్పాలా అని సతమతమవుతున్న నా చేతిలో 2 లడ్డూలు పెట్టి తిను అంది. వాటిని అలాగే పట్టుకుని ఆమె ముఖంలోకి తదేకంగా చూశాను. ఎందుకలా చూస్తున్నావు అంది నవ్వుతూ. చాలా సంతోషంగా ఉన్నావు, కారణం ఏమిటా అని అన్నాను. పర్వాలేదు, బుర్ర పనిచేస్తున్నదే అంటూ శ్యామల సూట్ కేసులోంచి ఒక పెద్ద కవరు తీసింది. దాంట్లోంచి మరో కవరు తీసి నా చేతికిచ్చి చూడు అంది. నేను అర్థం చేసుకున్నాను, అది పెళ్లి శుభలేఖ, శ్యామలదే అయి ఉంటుంది.
జయరాజు గురించి ఇంట్లో చెప్పి ఏకంగా ఒప్పించుకుని శుభలేఖలతో సహా వచ్చేసిన శ్యామలని ఒక పక్క అభినందిస్తూనే మరో పక్క జాలిపడ్డాను. జయరాజు పరిస్థితి తెలిస్తే అనుమానాలతో కొట్టుకుపోతున్న నన్ను మోచేత్తో పొడిచి తెరిచి చూడబోయ్ అంది. నేనెంత ట్యూబులైట్నైనా ఆ మాత్రం గ్రహించుకోగలనులే అంటూ కవరులోంచి కార్డు తీశాను. నా కళ్ళు నాకు అబద్ధాన్ని చూపిస్తున్నాయి. అది శ్యామల పెళ్లి శుభలేఖే, కానీ పెళ్లి కొడుకు జయరాజు కాదు, మధుసూదనరావు MS FRCS. Card నా చేతిలోంచి జారిపోయింది. అన్యాయం అరిచాను నేను. శ్యామల అసహనంగా చూసి క్రిందపడ్డ కార్డు తీసింది. నేను ఒక ఫారిన్ రిటర్న్ భార్యను కాబోతున్నానని అసూయ అంది ఒత్తి పలుకుతూ. అసూయ కాదు, అసహ్యం. నువ్వు జయరాజుని డిసీవ్ చేశావు అన్నాను గట్టిగా. ఎందుకలా గట్టిగా అరుస్తావు? నీకేదో అన్యాయం జరిగినట్లు. ఇది నా జీవితం, నా ఇష్టం, నచ్చినట్లు చేసుకుంటాను అంది తాపీగా. అవును, నీ జీవితం నీ ఇష్టం వచ్చినట్లు చేసుకోవచ్చు. కానీ జయరాజు జీవితం పాడు చేయడానికి నీకెవరు అధికారం ఇచ్చారు? శ్యామల గమ్మత్తుగా భుజాలెగరేసింది. అతని జీవితం ఎవరు పాడు చేశారు? నేను అతన్ని పెళ్లి చేసుకోనంత మాత్రాన అతని జీవితం పాడవడానికి అతనే మా అమ్మాయి కాదు అంది. మరి అతనితో ప్రేమాయణం ఎందుకు సాగించావు అన్నాను కోపంగా. శ్యామల వ్యంగ్యంగా నవ్వి, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, అయినా అడిగావు గనుక చెబుతా విను. అతనితో స్నేహం ప్రారంభించిన మొదట్లో అతన్ని పెళ్లి చేసుకునే ఉద్దేశం నాకు అసలు లేనే లేదు. మొదటి నుంచి మా బావను చేసుకోవాలనుకున్నాను. అతని అంగీకారం కోసం ఎదురు చూస్తున్నాను. జయరాజ్ అంటే కాలేజీలో ఉన్న క్రేజ్ చూశాను, అమ్మాయిల కళ్ళల్లో ఆరాధన చూశాను. ఏదో రకంగా నలుగురి చేత గుర్తించబడాలన్న తపన ఉన్న నేను అతనితో స్నేహం చేశాను. ఆ విధంగా అతని లవర్గా గుర్తింపు నేను అనుకున్న దానికంటే ఎక్కువే లభించింది. అంతేగాని నాకు అతని పట్ల క్రేజ్ గాని అతని గిటార్ సంగీతం పట్ల మోజు గాని లేవు. అయితే జయరాజు పట్ల నాకు చిన్నచూపు లేదు. అతను నన్ను ప్రేమిస్తున్నట్లు నాకు తెలుసు. అతను అందగాడు, తెలివైనవాడు. కానీ మా బావ కన్నా అధికుడు కాడు. మా బావ జయరాజ్ అంత అందగాడు కాకపోయినా అతని కన్నా పై స్టేటస్లో ఉన్నవాడు. అందం చూడగానే ఆకర్షిస్తుంది గాని తర్వాత దేనికి పనికొస్తుంది? ఒక మహానుభావుడు ఏమన్నాడో తెలుసా? ప్రపంచంలో అందమైనవన్నీ ఉత్తా పనికి మాలినవని. బావగాని ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకోనని చెబితే నేను జయరాజునే చేసుకునేదాన్ని. కానీ లక్కీగా మా అత్త హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోవటంతో మా బావ నన్ను చేసుకోవడానికి అంగీకరించాడు. దానితో మా కథ మరో మలుపు తిరిగింది.
ఇప్పుడు చెప్పు, నేను జయరాజుని కాదనటంలో ఉన్న తప్పేమిటో? ప్రపంచమంతా డబ్బు చుట్టూ హోదాల చుట్టూ తిరుగుతున్నది. అలాంటప్పుడు ఒక మెట్టు పైనున్న వాడితో జీవితాన్ని పంచుకుని సుఖపడాలనుకోవటంలో తప్పేముంది? ప్రేమ పేరు చెప్పి అంత నైవంచన చేసింది కాకుండా అలా బరి తెగించి మాట్లాడగల మనిషితో నేనింకేం వాదించగలను? ఆ తర్వాత కథ మనకి అప్రస్తుతం. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే ఆ ఇంటి మనుషుల మనస్తత్వాలు నువ్వు అంచనా వేసుకోగలుగుతావని అన్నాను చెప్పడం ఆపి. గాయత్రి ముఖంలో ఆశ్చర్యం ప్రస్ఫుటంగా కనిపిస్తున్నది. తిరిగి నేనే అన్నాను, తల్లి బ్రతికున్నన్నాళ్ళు తన ఉద్దేశమేమిటో చెప్పకుండా తల్లిచాటు బిడ్డలా నటించి తీరా ఆమె చనిపోయాక శ్యామల్ని వివాహమాడిన రాజేంద్ర తండ్రి మనస్తత్వం, వ్యక్తిత్వం ఎలాంటిదో నీకు అర్థమయ్యే ఉంటుంది. శ్యామల సంగతి సరే సరి, ఒడ్డున చేరుకోవడానికి ప్రేమ పేరు చెప్పి జయరాజుని తెప్పలా వాడుకుంది. ఇక రాజేంద్ర సంగతికి వద్దాం. వాళ్ళిద్దరికీ పుట్టినవాడు కాబట్టి మోసగాడవుతాడని నేను జ్యోతిష్యం చెప్పను. కానీ శ్యామల కొడుకు ప్రేమ కథ గురించి చులకనగా మాట్లాడుతున్నప్పుడు బయటికి వచ్చి ఎదిగిన వ్యక్తిగా ఒక్క మాట మాట్లాడలేకపోయాడు. గాయత్రి తల్లిని నేనే అని తెలిసినప్పుడు కూడా నాతో మాట్లాడాలని ప్రయత్నించలేదు. అతని నడవడి ఎందుకో నాకు కృత్రిమంగా గోచరించింది. ఒక్క మాటలో చెప్పాలంటే అతను పునాది లేకుండా కట్టిన మేడలాంటివాడు. గాయత్రి తలదించుకుంది. దాని మనసు దెబ్బతిని ఉంటుంది. రాజేంద్ర మీద అది చాలా ఆశలు పెట్టుకుందేమో. పద, చాలా చీకటి పడింది, భోంచేద్దాం అన్నాను దాని భుజం మీద చేయుంచి. గాయత్రి మౌనంగా అనుసరించింది. భోంచేస్తున్నా నేను గాయత్రిని ఒక కంట కనిపెడుతూనే ఉన్నాను. గాయత్రి బేలలా కన్నీళ్లు పెట్టుకోలేదు. ఏదో ఆలోచిస్తున్న దానిలా భోజనం ముగించింది. చూడు గాయత్రి, నేను చెప్పినదంతా నా వైపు నుంచే. నువ్వు కూడా నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకో అన్నాను వెళుతూ ఉన్న గాయత్రిని ఉద్దేశించి. అలాగేనమ్మా అంటూ వెళ్ళిపోయింది తన గదిలోకి. కాఫీ కప్పు తీసుకుని గాయత్రి గదిలోకి అడుగుపెట్టాను. గాయత్రి స్నానం చేసి న్యూస్ పేపర్ చూస్తున్నది. కాఫీ అందుకుని thank you mummy అంది. నేను ఆశ్చర్యంగా దాని మొహంలోకి చూశాను. సిగ్గుపడుతున్నట్లు నవ్వింది. ఎందుకో గాయత్రి ముఖం నాకు చాలా అమాయకంగా ముద్దుగా అనిపించింది. పసితనం వీడని ఆ కళ్ళు స్వచ్ఛంగా మెరుస్తున్నాయి. మెల్లగా దాని చేతిని చేతిలోకి తీసుకుని ముద్దు పెట్టుకున్నాను. అమ్మా ఏమన్నట్లు చూశాను. సిద్ధార్థని చేసుకోవటం నాకిష్టమే అంది తల వంచుకుని. ఆశ్చర్యంతో నా కళ్ళు వెడల్పయ్యాయి. కానీ సందేహంగా నా వంక చూసింది. కానీ అన్నాను నేను చెప్పమన్నట్లుగా రెట్టిస్తూ. సిద్ధార్థని ఒక్కసారి పిలిపించగలవా? ఎందుకు అన్నాను కుతూహలంగా. నాకు భర్త కాబోయే వ్యక్తి దగ్గర నాకెలాంటి రహస్యాలు ఉండటం నాకిష్టం లేదు. అతనికి రాజేంద్ర విషయం చెబుతాను. నేను ఒక క్షణం విస్తుబోయి చూశాను. నా కళ్ల ముందు పుట్టి పెరిగిన గాయత్రి ఎంతగానో ఎదిగి మరెంతగానో ఎత్తున నిలిచినట్లనిపించింది.
దాని విశిష్టమైన వ్యక్తిత్వానికి, నిజాయితీకి మనసులో ఎంతగానో అబ్బురపడ్డాను. శిఖరం లాంటి నా కూతురు లోయలాంటి శ్యామల కుటుంబంలోకి విరిగి జారిపడనందుకు ఎంతగానో సంతోషించి, అలాగే సిద్ధార్థని రమ్మని కబురు చేస్తాను అన్నాను ఉత్సాహంగా. నాకు తెలుసు సిద్ధార్థ లాంటి సంస్కారవంతుడు గాయత్రి ప్రేమ కథని అర్థం చేసుకోగలడని. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త కథల కొరకు ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.